నిద్రించడానికి నిరాకరించిన మంచం. బెల్లా ఆవులిస్తూ పళ్ళు తోముకుంది. రోజులో తనకు ఇష్టమైన భాగానికి సిద్ధంగా ఉంది. తన టెడ్డీ మిస్టర్ స్నగిల్స్తో కలిసి తన హాయిగా బెడ్లోకి దూరింది. కాని ఆమె ఎక్కిన మరుక్షణమే విచిత్రం జరిగింది. మంచం ట్రాంపోలిన్లాగా ఎగిరిపోయింది. బెల్లా ఆశ్చర్యంతో అరిచింది. పరుపు మళ్లీ దూకినప్పుడు మిస్టర్ స్నగిల్స్ను పట్టుకుంది. నిద్రలో ఉన్న నక్షత్రాలలో అది ఏమిటి? దిండుల క్రింద నుండి లోతైన, ముసిముసిగా నవ్వుతున్న స్వరం వచ్చింది. బెడ్టైమ్ బాష్కి స్వాగతం. నేను బెడ్విక్ ది బెడ్ని. నిద్ర చాలా బోరింగ్గా ఉంది. బెల్లా నిరసన తెలపకముందే మంచం ఉల్లాసంగా మెల్లగా తిరగడం ప్రారంభించింది. ఆమె దీపం డిస్కో బాల్గా మారిపోయింది. దుప్పటిపైకి ఎగిరి ఆమె ముఖంపైకి పారాచూట్ వేసింది మరియు ఆమె దిండ్లు పిల్లో పాంగ్ ఆటలో తెడ్డులుగా మారాయి. ఒక దిండు ఆమె టెడ్డీని ఆమె చేతుల్లోంచి పడగొట్టింది. మిస్టర్ స్నగిల్స్ అని అరిచింది. అన్నాడు బెడ్విక్ నవ్వుతూ. అతను ఇప్పుడు రిఫరీ. మోసం లేదు. బెల్లా కవర్ల క్రింద క్రాల్ చేయడానికి ప్రయత్నించింది, కాని మంచం ఆమెను జెల్లీలా కదిలించింది. తర్వాత అది స్టోరీ టెల్లింగ్ మోడ్ను ప్రారంభించింది. వెర్రి స్వరాలు మరియు నాటకీయ సంగీతంతో పైకప్పుపై నీడతోలు బొమ్మ కథలను ప్రదర్శిస్తుంది. వన్స్ అపాన్ ఏ దిండు అంటూ మొదలైంది. కళ్ళు తడిసిపోతున్నా బెల్లా ముసిముసిగా నవ్వింది. అయితే నేను నిద్రపోవాలి. నాన్సెన్స్ అన్నాడు బెడ్విక్. ఇది స్లంబర్ పార్టీ ఒలింపిక్స్కు సమయం ఆసన్నమైంది. తదుపరి ఈవెంట్ బ్లాంకెట్ లింబో. బెల్లా నిద్రగా రెప్పవేసి లేచి కూర్చుంది. బెడ్విక్, నేను మీ శక్తిని ప్రేమిస్తున్నాను, కానీ నాకు రేపు పాఠశాల ఉంది. నేను నిద్రపోకపోతే నేను నిద్రపోయే జోంబీగా మారతాను. మంచం ఆగింది. నిజమేనా? చొంగ కార్చుకుంటూ నెమ్మదిగా నడవడం? అవును, బెల్లా ఆవులిస్తూ చెప్పింది. మరియు నేను తరగతిలో గురక పెట్టడం ప్రారంభించవచ్చు. బెడ్విక్ ఊపిరి పీల్చుకున్నాడు. గురక, the horror. అకస్మాత్తుగా మ్యాట్రస్ శాంతించింది. దుప్పటి బెల్లా చుట్టూ మెల్లగా చుట్టుకుంది మరియు మిస్టర్ స్నగిల్స్ తిరిగి ఆమె చేతుల్లోకి తేలాడు. సరే సరే, బెడ్విక్ గుసగుసలాడాడు. ఈ రాత్రి మేము నిద్రపోతాము. కానీ రేపు పైజామా లింబో. బెల్లా చిరునవ్వు చిందిస్తూ తన కళ్ళు మూసుకుంది. ఆమె దూరంగా వెళుతున్నప్పుడు ఆమె మంచం మెల్లగా గొణుగుతున్నట్లు వినబడింది. గట్టిగా నిద్రించాలా? ఈ మంచం నిద్రపోయే పార్టీలను వేస్తుంది. ఆపై అంతా నిశ్చలంగా ఉంది. తదుపరి నిద్రవేళ వరకు.